Hi friends, welcome to J S super recipe. చూడండి, ఈరోజు నాటుకోడి కర్రీ ఎట్లా చూస్తుంది చూడండి. కోడి పడుకున్నావా?
చూస్తలేదు, పండుకుంది మంచిగా.
ఎందుకంటే మనకు ఫారం కోళ్ళు ఇప్పుడు తినొద్దు కదా, ఆరోగ్యానికి మంచిది కాదు. అవి ఇప్పుడు చనిపోతున్నాయని ఎవ్వరు తింటలేరు. అందుకే ఈరోజు మేము నాటుకోడి తీసుకొచ్చినాం. కేజీ నాలుగు వందల యాభై అండి. ఇది ఫైవ్ హండ్రెడ్ పడ్డది. కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు నాటుకోడి పులుసు చేసుకొని తినాలని మేము ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాము. చికెన్ మా చికెన్ ఎగ్ అనేది తింటలేము. ఈరోజు నాటుకోడి కర్రీ చేసుకొని తినాలి. ఎలా చేయాలో వీడియో పెడతాను. ఇప్పుడు నేను కాదు కట్ చేసేది, మా ఆయన కట్ చేస్తాడు. చూడండి, కేజీ కంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది. ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ముందే కడిగి కోడిని కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ కడిగే అవసరం లేదండి, లేకుంటే నీసు వాసన వస్తుంది. కడిగి చేసినాం కాబట్టి ఫ్రెష్గానే ఉంది. ఆయిల్ వేసుకుందాం కర్రీకి. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాయి.
ఇగో.
చూడండి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ. ఎందుకంటే నాటుకోడిలకి ఫ్రెష్గానే ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మసాలా అయినా కానీ అల్లం వెల్లిపాయ. దీంట్లోకి టమాటా ఏది వేయనండి, ఇదే కొంచెం గ్రేవీలాగా చేసేస్తే అయిపోతుంది. నాటుకోళ్ళకి అవన్నీ వేసే పని ఉండదు. శనగపప్పు వేస్తారు కానీ నేను శనగపప్పు ఏమి వేస్తలేను. చూడండి, ఇప్పుడు చికెన్ అనేది దీంట్లో వేసుకుని మనము నూనెలో మంచిగా మగ్గనిచ్చుకోవాలండి. చూడండి, మనం మంచిగా నూనెలో మగ్గనిచ్చుకుంటే కొంతసేపు ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు కారం అనేది వేస్తే బాగుంటుంది. చూడండి, దీంట్లోకి మనకు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను ముక్కలకి. పసుపు, ఇది నేను పట్టించిన కారం కాబట్టి కారం చూసి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళంటే తక్కువ వేసుకోండి. మేము కారం మంచిగానే తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాను.
ఇప్పుడు ఉప్పు కారం అనేది ముక్కలు పడితే టేస్ట్ బాగుంటుంది. ఇక ఎందుకు వేసినంటే ఈ ముక్క అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడకది. కుక్కర్లో అయితే ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికిపోతుందండి. మీరు కూడా కుక్కర్లోనే వేసుకోండి. ఆయిల్లో మంచిగా మగ్గింది కదా, చూడండి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. నేను రెండు గ్లాసులన్నీ పోసినండి వాటరు. చూడండి, మన ఇంట్లో చేసుకున్న గరం మసాలా అండి ఇది. మీకు కావాలంటే కామెంట్స్ చెప్పండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఈ మసాలా చికెన్లో కానీ మటన్లో కానీ ఏ కర్రీలో వేసుకున్నా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ మసాలా వేస్తున్నాను, బాగుంటుంది నాటుకోళ్ళకి. చికెన్ మసాలా అండి ఇది. కొత్తిమీర లాస్ట్లో. ఇప్పుడు ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా మనం ఉడకబెట్టుకుంటే నాటుకోడి అనేది రెడీ అయిపోతుంది. మూత పెట్టుకుందాం కుక్కర్కి. చూడండి ఫ్రెండ్స్, చూడండి రెడీ అయిపోయింది చికెన్ కర్రీ. వేడి వేడి చికెన్ కర్రీ, నాటుకోడి సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి ఎలా ఉడికిందో, మెత్తగా అయిపోయింది కదా చికెన్ ముక్క అనేది. సూపర్ టేస్ట్ ఉందండి. నాటుకోడి అంటే ఇలాగే ఉండాలి, మంచిగా ఘాటు ఘాటుగా కారం కారంగా సూపర్ ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి నాటుకోడి. ఈ పారం కోడి తినకండి, నాటుకోడి తెచ్చుకొని ఇలా వండుకొని తినండి, ఆరోగ్యానికి మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.